హైదరాబాద్ మరో అంతర్జాతీయ ఫుట్బాల్ మ్యాచ్కు వేదిక కానుంది. ఇవాళ మలేషియా భారత్ల మధ్య ఇంటర్నేషనల్ ఫ్రెండ్లీ మ్యాచ్ జరగనుంది. ఇప్పటికే ఇరు జట్ల క్రీడాకారులు హైదరాబాద్ చేరుకుని సాధన చేస్తున్నాయి. ఇవాళ సాయంత్రం సీఎం రేవంత్ రెడ్డి మ్యాచ్ను ప్రారంభించనున్నారు. మ్యాచ్ను తిలకించేందుకు సుమారు పదిహేను వేలకు పైగా ప్రేక్షకులు వచ్చే అవకాశం ఉన్నందున అన్ని అందుకు అనుగుణంగా భద్రతా ఏర్పాట్లు చేయనున్నారు. ఫిఫా ర్యాంకింగ్స్ లో భారత్ నూట ఇరవై ఐదవ స్థానంలో ఉండగా మలేషియా నూట ముప్పై మూడు ర్యాంకింగ్లో ఉంది. మ్యాచ్ను నెగ్గి ర్యాంకింగ్ను మెరుగుపరుచుకోవాలని భారత్ చూస్తోంది. భారత్ గతంలో కంటే బాగా ఆడుతోందని, ర్యాంకింగ్స్ ను మెరుగుపరుచుకుంటూ ముందుకు వెళతామని కోచ్ మనోలో మోర్క్వెజ్ తెలిపారు. మరోవైపు తెలంగాణను క్రీడల హబ్గా తీర్చిదిద్దడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని, ప్రతి ఇంట్లో ఒక స్పోర్ట్స్ మెన్ ను చూడాలనే లక్ష్యంతో సీఎం రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నారని క్రీడా ప్రాధికార సంస్థ చైర్మన్ శివసేనారెడ్డి అన్నారు.
ఏడు గంటలకు మ్యాచ్ స్టార్ట్ కాబోతుంది, ఇండియా వర్సెస్ మలేషియా. దానికి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయి. గతంలో ఎప్పుడు కూడా ఈ స్థాయిలో ఇంటర్నేషనల్ మ్యాచ్ తెలంగాణలో ఉన్న దాఖలాలు కనబడలే. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక హెల్దీ తెలంగాణను తయారు చేయాలా, ఆరోగ్యకరమైన తెలంగాణను చేయాలా అనే ఉద్దేశంతోన ప్రతిరోజు ఏదో ఒక ఈవెంట్లో, అంటే విద్యార్థులు కానీ నిరు విద్యార్థులు కానీ లేకపోతే ఎంప్లాయీస్ కానీ స్టూడెంట్స్ కానీ స్పోర్ట్స్ స్పోర్ట్స్ మెన్స్ కానీ వారందరూ కూడా ప్రతిరోజు ఒక గంట సేపు స్పోర్ట్స్ కేటాయించాలి. యాభై ఏడు సంవత్సరాల తర్వాత ఈరోజు సంతోష్ ట్రోఫీ మళ్ళీ తెలంగాణకు వచ్చింది. రేపు డిసెంబర్ ఫిఫ్త్కు సంతోష్ ట్రోఫీ కూడా తెలంగాణలో స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత సీఎం కప్ను ఏర్పాటు చేస్తున్నాం.